ఇది వాయువ్యం అండి. ఇది ఈశాన్యము, ఇది ఆగ్నేయము, ఇది నైరుతి, ఇది వాయువ్యం. అంటే నార్త్ అండ్ వెస్ట్కు ఈ మూలను వాయువ్యం అంటాం. సో ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఏ విధంగా చేయాలి అని అంటే, కిచెన్ ప్లాట్ఫామ్ మనం చేయాలి అంటే స్వామి ఇక్కడ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే మనం కిచెన్ ప్లాట్ఫామ్ తీసుకోవాలండి. ఇక్కడ వరకు మాత్రమే ఇది కిచెన్ ప్లాట్ఫామ్. ఈ ఇటువైపు మాత్రమే తీసుకోవాలి, ఇక్కడ తీసుకోకూడదండి. ఇది గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ ఇక్కడ గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ మాత్రమే కిచెన్ ప్లాట్ఫామ్ తీసుకోవాలి. కానీ కొందరు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ ప్లాట్ఫామ్ తీసుకుంటున్నారు, ఇటు వచ్చేసి ఇక్కడ ప్లాట్ఫామ్ తీసుకుంటున్నారు. ఇది ఎంట్రన్స్ అండి. ఇది తప్పు, ఇక్కడ తీసుకోవడానికి వీల్లేదు, ఇది తప్పు. సార్ తూర్పు దిక్కు చూస్తూ మనం వంట చేయాలి కదా అని అనుకుంటారు. ఇది ఆగ్నేయంలో మాత్రమే సాధ్యమండి. తూర్పు దిక్కు చూస్తూ వంట చేయడము ఆగ్నేయంలో మాత్రమే సాధ్యము. ఇక్కడ మనము కిచెన్ ప్లాట్ఫామ్ పెట్టేస్తే ఇదేందండి, ఈ పార్ట్ చూడండి, ఇదంతా కూడా నార్త్కు చాలా దగ్గరలో ఉంటుంది. సో నార్త్ ఏరియా మొత్తం డ్యామేజ్ అవుతుంది. సో ఇక్కడ పెట్టి మనకి ఇంటికి వచ్చేటువంటి పనిని, మనీని, ప్రోగ్రెస్ను, ప్రమోషన్ను అన్నిటినీ ఆపేసుకున్న వారు అవుతాం. అందుకనే ఇది ప్రిఫర్ చేయడానికి వీలు లేదు గాక వీలు లేదు. ఈ లైన్లో పెట్టకూడదు, పెట్టకూడదు. ఇక్కడ చూస్తున్నాను నేను, ఎందుకంటే సౌత్ ఫేసింగ్లలో వెళ్ళినప్పుడు ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇస్తున్నారు, ఇక్కడ వంట చేస్తున్నారు.